మకర రాశి వార్లారా, మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు ఆ చివరి మరియు అత్యంత సున్నితమైన దశలో నిలబడి ఉన్నాము. దీనిని మన శాస్త్రాలలో సంధికాలం అని పిలుస్తారు. మనం తరచుగా క్యాలెండర్ పేజీలు మారడాన్ని మాత్రమే చూస్తాము. కానీ ఒక స్పృహ కలిగిన మకర రాశి జాతకుడికి బాగా తెలుసు, సమయం అంటే కేవలం తేదీలు మారడం కాదు, అది శక్తి యొక్క పరివర్తన అని. ఈరోజు మనం పైపై మాటలు మాట్లాడుకోవద్దు. వచ్చే కొన్ని నిమిషాల్లో మనం వ్యర్థమైన భవిష్యవాణులతో సమయాన్ని వృధా చేయకుండా లోతైన జ్యోతిష్య విశ్లేషణ గురించి మాట్లాడుకుందాం. డిసెంబర్ ఇరవై మూడు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సరంలోని ఈ చివరి తొమ్మిది రోజులు సాధారణమైనవి కావు. మీ కుండలిలోని పన్నెండవ భావంలో గ్రహాల యొక్క ఒక అరుదైన కలయిక ఏర్పడుతోంది. దీనికి రెండు రకాల ఫలితాలు మాత్రమే సాధ్యం. లేదా ఇది మీ సంపదను నీళ్లలా ఖర్చు చేయిస్తుంది, లేదా ఇది మీకు మోక్షం మరియు దూర ప్రాంతాల నుండి లభించే ఏదైనా పెద్ద లాభానికి పునాది వేస్తుంది. మీరు కర్మఫలదాత అయిన శనిదేవుని ఆధిపత్యం కిందకు వస్తారు కాబట్టి మీరు కేవలం భావోద్వేగాలకు లోనవ్వరు, మీరు తర్కం మరియు సాక్ష్యం కోరుకుంటారు. అందుకే ఈ వీడియోలో నేను మీకు ప్రతి ఫలితం వెనుక ఉన్న ఖచ్చితమైన జ్యోతిష్య గణితాన్ని వివరిస్తాను. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి మీరు ఏదో తెలియని భయంతో గడుపుతారా, లేదా మీరు రెండు వేల ఇరవై ఆరులో ఒక విజేతలా ప్రవేశిస్తారా? ఈ ప్రశ్నకు సమాధానం మీ తదుపరి కొన్ని నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. మొదటి మరియు అతిపెద్ద పాయింట్, పన్నెండవ భావం యొక్క రహస్యం. మీ కుండలిలో పన్నెండవ భావం అంటే ధనుసు రాశి ఈ సమయంలో అత్యంత క్రియాశీలంగా ఉంది. కాస్త గమనించండి, అక్కడ సూర్యుడు ఇప్పటికే ఉన్నారు. అక్కడ శక్తికి మరియు ధైర్యానికి కారకుడైన కుజుడు కూడా కూర్చుని ఉన్నారు. అక్కడ లగ్జరీ మరియు సుఖానికి కారకుడైన శుక్రుడు కూడా విరాజిల్లుతున్నారు. మరియు కథ ఇక్కడితో ముగియదు. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుద్ధికి అధిపతి అయిన బుధుడు కూడా ఇదే పదకొండవ ఇంట్లోకి వస్తారు. జ్యోతిష్శాస్త్రంలో పదకొండవ ఇల్లు అంటే ఏమిటి? ఇది వ్యయ స్థానం. ఇది హాని కలిగించే కలిగించే స్థానం. కానీ ఇదే ఇల్లు విదేశీయానం, శయన సుఖం మరియు మోక్షం సంబంధిత స్థానం కూడా. ఎప్పుడైతే ఇంతమంది గ్రహాలు పన్నెండవ భావంలో ఉంటారో మకర రాశి వారికి తమ నియంత్రణ పరిస్థితులపై నుండి జారిపోతున్నట్లు అనిపిస్తుంది. ఖర్చులు అకస్మాత్తుగా అకస్మాత్తుగా పెరుగుతాయి, నిద్ర దెబ్బతింటుంది. కానీ ఎవరైతే విదేశాలకు వెళ్లాలనుకున్నారో వారికి ఇది రాజయోగంలా పనిచేస్తుంది. రెండవ పాయింట్, మీ లగ్నాధిపతి యొక్క పరాక్రమం. మీ రాశిస్వామి శనిదేవుడు ఈ సమయంలో మీనరాశిలో అంటే మీ మూడో భావంలో కూర్చునున్నారు.
మూడవ భావం అంటే ధైర్యం, కష్టపడి పనిచేయడం, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరియు కమ్యూనికేషన్. ఎప్పుడైతే ఇంటి యజమాని మూడవ ఇంట్లో కూర్చుంటారో దానర్థం సూటిగా సెల్ఫ్ మేడ్ మ్యాన్, స్వయం కృషితో ఎదిగే వ్యక్తి. ఈ వారం మీకు ఎవరూ విజయాన్ని పళ్ళెంలో పెట్టి అందించరు. శనిదేవుడు చెప్తున్నారు, లేవండి, చెమట చిందించండి మరియు మీ అదృష్టాన్ని మీరే రాసుకోండి. ఇది అదృష్టం మీద భారం వేసి కూర్చునే సమయం కాదు, కర్మ చేయవలసిన సమయం. మూడో పాయింట్, రాహువు మరియు కేతువుల ఆట. రాహువు మీ రెండవ భావంలో కుంభరాశిలో ఉన్నారు. రెండవ భావం అంటే ధనం, వాక్కు మరియు కుటుంబం. రాహువు ఇక్కడ కూర్చుని భ్రమలను సృష్టిస్తారు. మీకు డబ్బు చాలా ఉంది కదా, ఖర్చు చేసేద్దాం అనిపిస్తుంది. కానీ తర్వాత తెలుస్తుంది అది అత్యవసరమైన డబ్బు అని. రాహువు మీ మాటలో చేదును కూడా ఇవ్వవచ్చు. అదే సమయంలో గురువు జూపిటర్ ఆరవ భావంలో వక్రగతిలో ఉన్నారు. ఆరవ భావం రోగాలు మరియు శత్రువులది. వక్ర గురువు మిమ్మల్ని పాత ఆరోగ్య సమస్యలను మళ్లీ చూసుకునేలా చేస్తున్నారు. కాబట్టి మొత్తంగా పరిస్థితి ఏమిటంటే కష్టం చాలా ఎక్కువగా ఉంది, ఖర్చులు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ మీరు బుద్ధిని సరిగ్గా ఉపయోగిస్తే ఈ సమయం మీకు ఎంతో నేర్పిస్తుంది. ఇప్పుడు మనం ప్రాథమిక నియమాలను అర్థం చేసుకున్నాం కాబట్టి మన టైం మెషీన్లో కూర్చుని డిసెంబర్ ఇరవై మూడు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు జరిగే ప్రయాణాన్ని చూద్దాం. వారాంతపు ఆరంభం డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు. వారం ప్రారంభం అంటే డిసెంబర్ ఇరవై మూడు మంగళవారం మీకు ఒక ఆశీర్వాదంలా మొదలవుతుంది. ఈరోజు చంద్రుడు మీ సొంత రాశిలో అంటే మకరంలో సంచరిస్తున్నారు. చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు మనిషి యొక్క మొత్తం శ్రద్ధ నేను అంటే తనపైనే ఉంటుంది. గత కొన్ని వారాలుగా మీరు ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటే ఇరవై మూడవ తేదీన మీరు మీ గురించి ఆలోచిస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. విద్యార్థుల కోసం నా దగ్గర ఉన్న డేటా ప్రకారం ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు తేదీలు బెస్ట్ డేట్స్. ఎందుకు? ఎందుకంటే లగ్నంలో ఉన్న చంద్రుడు మీ మెదడుకు స్థిరత్వాన్ని వాన్నిస్తారు. ఎవరైతే విద్యార్థులు షేర్ మార్కెట్ నేర్చుకోవాలనుకుంటున్నారో, ట్రేడింగ్ క్లాస్ తీసుకోవాలనుకుంటున్నారో లేదా కామర్స్ మరియు అకౌంట్స్ చదువుతున్నారో వారికి ఇది స్వర్ణ సమయం. మీ గ్రహణ శక్తి చాలా వేగంగా ఉంటుంది. అలాగే ఇరవై మూడు తేదీన వినాయక చవితి కూడా ఉంది. గణేశుని పేరు స్మరించి ఏదైనా కొత్త కోర్సు లేదా ప్రాజెక్ట్ మొదలుపెట్టండి, విజయం తథ్యం. కానీ గమనించండి, డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన పరిస్థితి మారుతుంది. రాత్రి ఎనిమిది గంటలకు చంద్రుడు తన రాశిని మార్చుకుని కుంభరాశిలోకి వెళ్తారు. అంటే ఇరవై నాలుగు సాయంత్రం వరకు మీరు ఉత్సాహంగా ఉంటారు. కానీ రాత్రి అయ్యేసరికి మీ దృష్టి డబ్బు వైపు మళ్ళుతుంది. అత్యంత సున్నితమైన సమయం డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు.
ఇప్పుడు మనం వారంలోని అత్యంత సున్నితమైన భాగంలోకి ప్రవేశిస్తున్నాము. డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు. ఈ రెండు రోజుల్లో చంద్రుడు మీ రెండవ భావంలో ఉంటారు. ఇక్కడ సమస్య చంద్రుడు కాదు. సమస్య ఏమిటంటే రెండవ భావంలో ముందే రాహువు కూర్చునున్నారు. దీనిని మనం గ్రహణ దోషం లాంటి ప్రభావంగా భావించవచ్చు. ఇది పూర్తి గ్రహణం కానప్పటికీ మానసిక అస్పష్టత ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఏం జరగవచ్చు? మొదటిది కుటుంబంలో వివాదాలు. రెండవ భావం కుటుంబానిది. రాహువు అక్కడ గందరగోళాన్ని సృష్టిస్తాడు. బహుశా డిసెంబర్ ఇరవై ఐదు సెలవు రోజున ఇంట్లో ఏదైనా చిన్న విషయంపై, బహుశా భోజనం గురించి లేదా ఏదైనా పాత విషయం గురించి పెద్ద గొడవ జరగవచ్చు. మీరు మీ మాటపై చాలా నియంత్రణ ఉంచుకోవాలి. మీ మాటలు బాణాల్లా గుచ్చుకోవచ్చు. రెండవది ఆర్థిక విషయాలు. మకర రాశి వారు సాధారణంగా డబ్బు విషయంలో చాలా తెలివిగా ఉంటారు. కానీ ఈ రెండు రోజుల్లో రాహువు మిమ్మల్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేయవచ్చు. బహుశా మీకు అవసరం లేని వస్తువును ఆన్లైన్లో ఆర్డర్ చేయవచ్చు, లేదా ఏదైనా రిస్క్ ఉన్న స్కీమ్లో డబ్బు పెట్టవచ్చు. మరియు మూడవది ఆహారం. రెండవ భావం నోటిది కూడా. రాహువు విషం లేదా కెమికల్స్ కారకుడు. ఈ రెండు రోజుల్లో బయట భోజనం, ఎక్కువ మసాలా ఉన్న ఆహారం లేదా నిల్వ ఉన్న ఆహారం తినకుండా ఉండటం మంచిది. వీకెండ్ మరియు శని ప్రభావం డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. మనం వారాంతం వైపు వెళ్తుండగా డిసెంబర్ ఇరవై ఏడు శనివారం ఉదయం మూడు గంటలకు చంద్రుడు మీనరాశిలో ప్రవేశిస్తారు. ఇది మీ మూడవ భావం. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన సంఘటన జరుగుతుంది. చంద్రుని కలయిక మీ రాశి స్వామి శనితో జరుగుతుంది. జ్యోతిషంలో దీనిని విషయోగం అని కూడా అంటారు. కానీ భయపడకండి. మకర రాశి వారికి వారికి శని మిత్రుడు. దీని ప్రభావం ఏమిటంటే ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది డిసెంబర్ తేదీల్లో మీరు కొంచెం భారంగా ఫీల్ అవుతారు. శని చంద్రుణ్ణి అణిచివేస్తారు. దీని అర్థం మీరు ఎమోషనల్ అవటానికి బదులు చాలా ప్రాక్టికల్గా మరియు సీరియస్గా మారిపోతారు. మీరు రచయిత అయితే, జర్నలిస్ట్ అయితే లేదా మార్కెటింగ్లో ఉంటే ఈ సమయం అద్భుతమైంది. మీరు ఒంటరిగా కూర్చుని గంటల తరబడి పనిచేయగలరు. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ సమయం న్యూట్రల్, అంటే ఎటువంటి అద్భుతం జరగదు. ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. ఈ రెండు రోజుల్లో మీ తోబుట్టువులతో వాదనలు పెట్టుకోకండి. శని బంధాలలో చల్లదనాన్ని తేవచ్చు. మీరేదైనా చిన్న ప్రయాణం చేయాల్సి వస్తే వాహనం జాగ్రత్తగా నడపండి. అంటే శని ఆలస్యం చేయించవచ్చు. మహిళలకు ప్రత్యేక సందేశం. ఇప్పుడు నేను తరచుగా తమ కష్టానికి గుర్తింపు కోరుకోని, కానీ ఎవరు లేకుండా ఇంటి చక్రం నడవదో ఆ మకర రాశి వర్గంతో మాట్లాడాలనుకుంటున్నాను. మా తల్లులు, సోదరీమణులు మరియు గృహిణులు. చూడండి, మీరు మకర రాశి మహిళలు. మీరు క్రమశిక్షణ గలవారు. మీరు ఇంటిని ఒక పద్ధతిలో నడపడానికి ఇష్టపడతారు. కానీ డిసెంబర్ ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి వరకు ఉన్న ఈ సమయం మీ సహనానికి పెద్ద పరీక్ష పెట్టబోతోంది. మీ కుండల్లోని పన్నెండవ భావంలో శుక్రుడు మరియు కుజుడు కలిసి కూర్చున్నారు. శుక్రుడు లగ్జరీ కారకుడు మరియు కుజుడు శక్తి మరియు ఒత్తిడి కారకుడు. దీని ప్రభావం మీ వంటగది మరియు ఇంటిపై ఎలా ఉంటుంది?
ఈ వారం ముఖ్యంగా కొత్త సంవత్సరపు సన్నాహాల్లో ఇంటిని అలంకరించాలని, కొత్త బెడ్షీట్లు కొనాలని లేదా వంటగది కోసం ఏదైనా కొత్త సామాన్ తీసుకోవాలని మీకు అనిపిస్తుంది. శుక్రుడు మీతో ఖర్చు చేయిస్తారు. కానీ అదే సమయంలో కుజుడు మీకు శారీరక అలసటనిస్తారు. పనిభారం చాలా ఎక్కువగా ఉందని, ఎవరూ మీకు సహాయం చేయటం లేదని మీకు అనిపిస్తుంది. దీనివల్ల చిరాకు కలగవచ్చు. నా సలహా ఏమిటంటే సూపర్ వూమెన్ అవ్వడానికి ప్రయత్నించకండి. పనిని పంచుకోండి మరియు మధ్య మధ్యలో తప్పకుండా విశ్రాంతి తీసుకోండి. ఎందుకంటే పన్నెండవ భావం పాదాలది కూడా కాళ్ళ నొప్పులు పెరగవచ్చు. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. చంద్రుడు రెండవ భావంలో రాహువుతో ఉన్నప్పుడు అత్తింటి వారి వైపు నుండి లేదా ఇంటి సభ్యుల మధ్య అపార్థాలు తలెత్తే వాతావరణం ఏర్పడవచ్చు. రాహువు పొగలాంటివాడు. బహుశా ఎవరూ ఏమీ అనకపోయినా మీరు ఇంకేదో అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో ఇంటి గొడవల్లో న్యాయ నిర్ణేతగా మారకండి. ఏదైనా వాదన జరుగుతుంటే అక్కడి నుండి తప్పుకోవడమే తెలివైన పని. మీ మాటలో తీపిని ఉంచుకోండి. ఎందుకంటే రాహువు చేదును నింపటానికి కాచుకునున్నాడు. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుధుడు కూడా పన్నెండవ భావంలోకి వస్తున్నారు కాబట్టి నెల బడ్జెట్ తారుమారు కావచ్చు. అందుకే ఇరవై మూడవ తేదీనే కొంచెం ఎమర్జెన్సీ ఫండ్ పక్కన తీసి పెట్టుకోండి. కానీ చింతించకండి. డిసెంబర్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల్లో చంద్రుడు నాలుగవ భావంలోకి వచ్చినప్పుడు ఆ రెండు రోజులు మీవి అవుతాయి. ఆ సమయంలో మీరు ఇంటి శాంతిని ఆస్వాదిస్తారు. మరియు డిసెంబర్ ముప్పై ఒకన ఐదవ భావంలోని చంద్రుడు పిల్లల వైపు నుండి మీకు చాలా సంతోషాన్నిస్తారు. కాబట్టి నా మకర రాశి స్త్రీలారా, ఈ వారం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన సమయం. ముఖ్యమైన మార్పు డిసెంబర్ ఇరవై తొమ్మిది. ఇప్పుడు మనం డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారానికి వద్దాం. ఈ తేదీ ఈ వారపు అతిపెద్ద హెడ్లైన్. ఇక్కడ గ్రహాల కదలికలో పెద్ద మార్పు వస్తోంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుధుడు ధనుస్సు రాశిలో ప్రవేశిస్తారు, అంటే మీ పన్నెండవ భావాల్లో. ఇప్పుడు కాస్త ఊహించండి, సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు ఇప్పుడు బుధుడు, నలుగురు గ్రహాలు మీ పన్నెండవ భావంలో కూర్చున్నారు.
దీనిని మనం చతుర్గ్రహ యోగం అనవచ్చు.
దీని అర్థం ఇరవై తొమ్మిదవ తేదీ నుండి అకస్మాత్తుగా మీ ఖర్చుల జాబితా పెరిగిపోతుంది. బహుశా మీరు న్యూ ఇయర్ పార్టీ కోసం షాపింగ్ చేయొచ్చు, లేదా ఇంటి రినోవేషన్ కోసం ఖర్చు చేయొచ్చు. కానీ బుధుడు పన్నెండవ భావంలో విపరీత రాజయోగం వంటి స్థితిని కూడా సృష్టిస్తారు. మీరు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, దిగుమతి ఎగుమతి వ్యాపారం చేస్తుంటే లేదా ఎంఎన్సీలో పనిచేస్తూ విదేశాలకు వెళ్ళే ఫైల్ పెట్టాలనుకుంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది తర్వాతి సమయం స్వర్ణయుగం. మరొక మంచి విషయం ఏమిటంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం మూడు గంటలకు ఒక చాలా శుభప్రదమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని గంటల పాటే అయినా ఉదయం సమయంలో మీకు ఒక వింతైన మానసిక ప్రశాంతత మరియు దైవిక శక్తి అనుభూవిక శక్తి అనుభూతి కలుగుతుంది. మీరు బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం చేస్తే మీకు చాలా మంచి ఆలోచనలు వస్తాయి. ఇరవై తొమ్మిది మరియు ముప్పై డిసెంబర్ తేదీల్లో చంద్రుడు మీ నాలుగవ భావంలో ఉంటారు. నాలుగవ భావం సుఖమ్మం సుఖం మరియు తల్లిది. బయట ప్రపంచంలో ఎంతో గందరగోళం ఉన్నా మీ మనస్సు మీ ఇంట్లో ప్రశాంతతను వెతుకుతుంది. తలుపులు మూసుకుని కేవలం ఇంటి వాళ్లతో కలిసి టీ తాగాలని మీరు కోరుకుంటారు. తల్లి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. కానీ మొత్తంగా ఈ సమయం గృహ సంబంధిత సంతోషాలది. గ్రాండ్ ఫినాలే డిసెంబర్ ముప్పై ఒకటి. మరియు ఇప్పుడు మీరు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయం, సంవత్సరపు చివరి రోజు, ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం. తరచుగా ప్రజలు అడుగుతుంటారు, పంతులు గారు కొత్త సంవత్సరం ఎలా మొదలవుతుంది అని. మకర రాశి వారలారా, మీకు చాలా శుభవార్త ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటి ఉదయం తొమ్మిదిన్నర గంటలకు చంద్రుడు తన రాశిని మార్చుకుని వృషభ రాశిలో ప్రవేశిస్తారు. ఇది మీ కుండలిలోని ఐదవ భావం. మరియు బంగారం లాంటి విషయం ఏమిటంటే, జ్ఞానానికి మరియు విస్తరణకు దేవుడైన గురువు మిథున రాశి నుండి ఈ ఐదవ భావాన్ని చూస్తున్నారు. ఈ కాంబినేషన్ ఏం చెప్తోంది? ఐదవ భావం అంటే మస్తీ, రొమాన్స్, పార్టీ, పిల్లలు మరియు క్రియేటివిటీ. చంద్రుడు ఐదవ భావం మరియు గురువు దృష్టి కలిసి ఒక పర్ఫెక్ట్ సెలబ్రేషన్ యోగాన్ని సృష్టిస్తున్నాయి. మీరు పార్టీ ప్లాన్ చేస్తుంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చాలా రొమాంటిక్ మూడ్లో ఉంటారు. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా శుభప్రదం. ఎవరైతే ఆర్టిస్టులు, రచయితలు ఉన్నారో వారి మెదడులో కొత్త సంవత్సరం కోసం గమ్మత్తైన ఐడియాలు వస్తాయి. కాబట్టి మకర రాశి వారలారా, సంవత్సరాంతం నిరాశతో కాదు, ఒక చాలా ఉన్నతమైన మరియు సానుకూలమైన నోట్తో ముగుస్తుంది. మీరు రెండు వేల ఇరవై ఐదును ఒక చిరునవ్వుతో సాగనంపుతారు. ముగింపు మరియు సారాంశం. స్నేహితులారా, ఈ విశ్లేషణ చాలా లోతైనది. పదండి, ఇప్పుడు దీన్ని క్లుప్తీకరించి మీకోసం కొన్ని ముఖ్యమైన విషయాలను బయటకు తీద్దాం. ఈ వారం స్వీయ శ్రద్ధతో మొదలై వేడుకతో ముగుస్తుంది. కానీ మధ్యలో మీరు మీరు మీ జేబును మరియు నాలుకను రెండింటినీ అదుపులో ఉంచుకోవాలి. నేను ముఖ్యమైన తేదీల గురించి మాట్లాడితే ఇరవై మూడు, ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు డిసెంబర్ విద్యార్థులకు బెస్ట్. ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు డిసెంబర్ షేర్ మార్కెట్ నేర్చుకోవటానికి మంచివి. కానీ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు డిసెంబర్ తేదీల్లో హై అలర్ట్గా ఉండండి. ఎందుకంటే రాహువు మరియు చంద్రుడు కలిసి ఉన్నారు. వాదనలు మరియు తప్పుడు ఖర్చుల నుండి దూరంగా ఉండండి. మరియు డిసెంబర్ ముప్పై ఒకటి పార్టీ మరియు ప్రేమ కోసం సంవత్సరంలోనే అత్యుత్తమ రోజుగా ఉంటుంది. మీరు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏమిటంటే మీ పన్నెండవ భావంలో గ్రహాల గుంపుంది. దీని అతిపెద్ద సైడ్ ఎఫెక్ట్ నిద్రలేమి మరియు కళ్ళలో మంట.
మరియు రెండవది ఓవర్ స్పెండింగ్, అధిక ఖర్చు. సంవత్సరం చివరి వారం కదా, ఖర్చు చేసేద్దాం అని మీకు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, జనవరి కూడా వస్తుంది. రాహువు రెండవ భావంలో కూర్చుని మీ సేవింగ్స్ను ఖతం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి జోష్లో హోష్, స్పృహ కోల్పోకండి. బడ్జెట్ వేసుకునే ఇంటి నుండి బయలుదేరండి. పరిహారాలు సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. వేద జ్యోతిషం ఎప్పుడూ భయపెట్టదు, అది మార్గం చూపిస్తుంది. ఈ గ్రహాల భారీ ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి మకర రాశివారు ఈ మూడు సులభమైన ఉపాయాలను తప్పక పాటించాలి. ఒకటి, మొదటి ఉపాయం, కుజుడు పన్నెండవ ఇంట్లో కూర్చుని మీకు ఆందోళన కలిగించచ్చు మరియు ఆయన శనికి మిత్రుడు కాదు కాబట్టి మంగళవారం అంటే డిసెంబర్ ఇరవై మూడు మరియు ముప్పై తేదీల్లో హనుమంతుని గుడికి వెళ్ళండి. అక్కడ కూర్చుని ఒకసారి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇది మిమ్మల్ని ఆసుపత్రి మరియు కోర్టు కేసుల ఖర్చుల నుండి కాపాడుతుంది.
రెండవ ఉపాయం.
రాహువు రెండవ భావంలో వాక్కును మరియు ధనాన్ని కలుషితం చేస్తున్నారు. రాహువును శాంతింపజేయడానికి ఉత్తమ మార్గం పక్షులకు ఆహారం వేయడం. ఈ తొమ్మిది రోజుల్లో రోజూ ఉదయం మీ డాబాపై లేదా బాల్కనీలో పక్షుల కోసం సజ్జలు మరియు నీరు ఉంచండి. పక్షులు ఆ గింజలను తినే కొద్దీ మీ ధన సంబంధిత అడ్డంకులు తొలగిపోతాయి. మూడవ ఉపాయం, డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం సంవత్సరపు చివరి రోజున శివలింగానికి నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి అభిషేకం చేయండి మరియు ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ మనస్సును శాంతపరుస్తుంది మరియు మీరు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఒక సానుకూల శక్తితో ప్రవేశిస్తారు. కాబట్టి మిత్రులారా, ఇది మకర రాశి వారి డిసెంబర్ ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న సంపూర్ణ, విస్తృత మరియు తార్కిక విశ్లేషణ. నేను మీకు కేవలం భవిష్యత్తు చెప్పడమే కాకుండా ఈ గ్రహాల శక్తిని సరిగ్గా ఎలా ఉపయోగించుకోవాలో కూడా గైడ్ చేయడానికి ప్రయత్నించాను. గుర్తుంచుకోండి, గ్రహాలు తమ పని చేస్తున్నాయి, కానీ కర్మ అనే కళ్ళెం మీ చేతిలో ఉంది. శని దేవుని భక్తులు ఎప్పుడూ ఓడిపోరు. వారు కేవలం నేర్చుకుంటారు మరియు గెలుస్తారు. రెండు వేల యాభై సంవత్సరం మీకు ఎలాంటి తీపి చేదు అనుభవాలను ఇచ్చినా వాటిని ఒక గురువుగా భావించి నమస్కరించండి మరియు రెండు వేల ఇరవై ఆరు వైపు చూడండి. మీకు నా ఈ కష్టం, ఈ లోతైన విశ్లేషణ మరియు ఈ లాజిక్ నచ్చినట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ప్రేరణనిస్తుంది. కామెంట్ బాక్స్లో జై శనిదేవ్ లేదా హరహర మహాదేవ్ అని రాయడం మర్చిపోవద్దు. చూద్దాం ఎంతమంది మకర రాశి వారు తమ హాజరు వేస్తారో. మరియు అవును, మీరు ఛానల్కు కొత్త అయితే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ నొక్కడం మర్చినొక్కడం మర్చిపోవద్దు. తద్వారా రెండు వేల ఇరవై ఆరు మొదటి వీడియోను మీరు మిస్ అవ్వరు. మీ జాగ్రత్తలు తీసుకోండి, మీ కుటుంబం జాగ్రత్తలు తీసుకోండి. శుభరాత్రి, శుభ నూతన సంవత్సరం. హరహర మహాదేవ్.